Good afternoon children. ఈరోజు మనము టెన్త్ బయాలజీలోని ఫోర్త్ లెసన్ అయిన విసర్జన అనే పాఠం చెప్పుకోబోతున్నాం. సెకండ్ పార్ట్, రెండవ భాగం చెప్పుకోబోతున్నాం. తెలుగు మీడియం వాళ్ళకి ఇప్పుడు చెప్తున్నాను. దీని తర్వాత ఒక ట్వంటీ మినిట్స్లో ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి కూడా ఉంటుంది. ఎవరైతే ఇంగ్లీష్ మీడియం ఉన్నారో వాళ్ళు ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత లైవ్లోకి రండి. ప్రస్తుతం అయితే తెలుగు మీడియం వాళ్ళకి క్లాస్ చెప్పడం జరుగుతుంది. విసర్జన అనే పాఠంలోని రెండవ భాగం చెప్పడం జరుగుతుంది ఇప్పుడు. సో ఎక్కువ మంది ఇప్పుడు లైవ్ లో ఇంగ్లీష్ మీడియం పిల్లలు ఉన్నట్టున్నారు. ఒక ట్వంటీ మినిట్స్ లో ఈ క్లాస్ అయిపోయాక మీకు క్లాస్ చెప్పడం జరుగుతుంది. ఓకే, అదే టాపిక్ చెప్తాను. సో ఫస్ట్ అయితే తెలుగు మీడియం వాళ్ళకి చూద్దాం. అట్లానే ఈరోజు క్విజ్ కూడా కండక్ట్ చేసుకుందాము. నాకు తెలిసి ప్రాబ్లం రాకు రాదేమో అనుకుంటున్నాను, చూద్దాము. సో నిన్న నేను ఆల్రెడీ రెస్పిరేషన్ లెసన్ మీద క్విజ్ కండక్ట్ చేశాను కదా, అదే లెసన్ మీద ఇంకా కొన్ని యాడ్ చేసి బిట్స్ ఇవ్వడం జరుగుతుంది. నిన్నటి క్విజ్కి ఇంకొన్ని యాడ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. సో ప్రిపేర్ అవుతూ ఉండండి. రేపటి నుంచి మనము ఎక్స్క్రీషన్ లెసన్ మీద క్విజ్ కండక్ట్ చేసుకుందాం. So Telugu medium, English medium ఇద్దరు కూడా క్విజ్లో పార్టిసిపేట్ చేయడానికి ట్రై చేయండి. సో తెలుగు మీడియం పిల్లలు ఎవరైనా లైవ్లో ఉన్నారా? మీకు వాయిస్ క్లియర్గానే ఉందా? మీకు వాయిస్ క్లియర్గానే ఉందా? ఓకే ఓకే మానవులలో విసర్జన మనము ఇంట్రొడక్షన్ గురించి మనం మొన్న మనం చూసాము. సో దాని తర్వాత పార్ట్ ఇప్పుడు చెప్పుకోబోతున్నాము. మానవులలో విసర్జన. ఇది మీ టెక్స్ట్ బుక్ లోది యాజ్ టీజ్ గా తీసుకోవడం జరిగింది. చూడండి, మీకు లైన్ టు లైన్ అర్థమయ్యే అవకాశం అయితే ఉంది దీనివల్ల.
సో వివిధ జీవులలో అసంఖ్యాకమైన చర్యలు జరుగుతూ ఉంటాయి. వీటిలో ఉపయోగకరమైన పదార్థాలు మరియు శక్తి ఉత్పన్నం చేయబడతాయి. అయితే అదే సమయంలో అనేక మార్పులు సంభవిస్తాయి. ఉదాహరణకు హానికరమైన పదార్థాలు ఉత్పన్నం కావటం, నీటి స్థాయి పెరగటం, అయాన్ల సమతుల్యతలో మార్పు రావడం మొదలైనవి. శరీరానికి హాని కలుగు చేసే పదార్థాలు విసర్జించబడాలి. శరీర సమతుల్యత సాధించబడుతూ ఉండాలి. దేహంలోని వివిధ భాగాలలోని ద్రవాల గాఢతను స్థిరంగా ఉంచడాన్ని సమతుల్యత అని అంటారు. మన శరీరంలో ఉత్పన్నమయ్యే వ్యర్థ పదార్థాలలో కార్బన్ డయాక్సైడ్, నీరు, నత్రజని సంబంధిత వ్యర్థాలైన అమ్మోనియా, యూరియా, యూరిక్ ఆమ్లం, పైత్యరస వర్ణకాలు, అదనపు లవణాలు మొదలైనవి ఉంటాయి. ఈ వ్యర్థ పదార్థాలన్నింటిలోనూ అమ్మోనియా విషతుల్యమైనది. ఈ వ్యర్థాలన్నీ శరీరంలో ఎక్కడ తయారవుతాయి, ఎక్కడ ఉంటాయి, శరీరం వీటిని ఏ విధంగా సర్దుబాటు చేసుకుంటుంది, శరీరంలో వీటిని ఏ విధంగా గుర్తిస్తారు, వీటన్నిటికి సంబంధించింది మనము ఇప్పుడు చెప్పుకోబోతున్నాం. సో ఏంటి అంట విసర్జనలో మనం చూసినట్టయితే వివిధ జీవక్రియల్లో అసంఖ్యాకమైన చర్యలు జరుగుతూ ఉంటాయి. అంటే ఏంటి వివిధ జీవక్రియలు అంటే మన శరీరంలో అనేక రకాల జీవక్రియలు జరుగుతూ ఉంటాయి కదా. శ్వాసక్రియ కావచ్చు, రక్త ప్రసరణ కావచ్చు, విసర్జన, ఆ ఇట్లా రకరకాల చర్యలు, ఇలాంటి జీవక్రియలు అనేవి ఎప్పటికీ జరుగుతూనే ఉంటాయి. వీటిల్లో ఉపయోగకరమైన పదార్థాలు మరియు శక్తి కూడా ఉత్పన్నమవుతాయి. అయితే అదే సమయంలో అనేక మార్పులు సంభవిస్తూ ఉంటాయి. ఎలా? మన శరీరంలో శక్తి ఉత్పన్నం చేయబడుతూ ఇప్పుడు శ్వాసక్రియను తీసుకుందాము ఉదాహరణకి. శ్వాసక్రియ ద్వారా ఏం జరుగుతుంది? ఆహార పదార్థాలు విచ్ఛిన్నం చేయబడి మనకి శక్తి అనేది ఉత్పన్నం అవుతూ ఉంటుంది. అట్లానే ఇంకా ఏమి మనం బయటకు విడుదల చేయబడుతూ ఉన్నాము అంటే ఆ వ్యర్థ పదార్థాలుగా మనం ఏమి బయటికి విడుదల చేస్తూ ఉన్నాము అంటే మనం శ్వాసక్రియలో కార్బన్ డయాక్సైడ్, అట్లానే నీరు, నీటి ఆవిరి, ఇవి మనము బయటికి విడుదల చేస్తూ ఉన్నాం. అంటే ఏంటి అక్కడ ఒక జీవక్రియ జరుగుతూ ఉన్నప్పుడు కొన్ని రకాల వ్యర్థ పదార్థాలు కూడా ఏర్పడుతూ ఉంటాయి. మనం ఏం చేయాలి? వీటన్నిటిని మన శరీరం నుండి బయటికి తీసివేయాల్సిన అవసరం అనేది ఉంటుంది. లేకపోతే ఏం జరుగుతుంది అనేది మనం చూసాం కదా. ఏం జరుగుతుంది? మన శరీరానికి చాలా హాని జరుగుతుంది. కాబట్టి ఏం చేయాలి? మన శరీరంలో ఉత్పన్నమైన వ్యర్థ పదార్థాలన్నింటినీ కూడా మనము బయటకి పంపించాల్సిన అవసరం అనేది ఉంది. ఉదాహరణకు హానికరమైన పదార్థాలు ఉత్పన్నం కావడం, నీటి స్థాయి పెరగడం, అయాన్ల సమతుల్యతలో మార్పు రావడం మొదలైనవి ఇవన్నీ అన్నమాట. ఏంటి ఏ రకంగా హానికరమైన పదార్థాలు? ఇప్పుడు మన శరీరంలో కార్బన్ డయాక్సైడ్ ఉంది, అది అలానే మనం బయటకు విడుదల చేయకుండా అట్లానే ఉంచుకున్నట్టయితే మన శరీరానికి హాని కలుగుతుంది కదా. అదే రకంగా మనం చాలా నీటిని తీసుకుంటూ ఉంటాము. అట్లా మనం తీసుకున్న నీ నీరు మొత్తం మన శరీరంలోనే ఉండిపోయినట్టేమో ఆ ఉండిపోతే ఏం జరుగుతుంది? మన శరీరంలో నీటి స్థాయి అనేది పెరుగుతూ ఉంటుంది. అవునా? అలా అప్పుడు బాడీ ఏమవుతుంది? క్రమంగా ఉబ్బిపోతుంది. ప్రతి కణం నీటిని బాగా తీసేసుకొని బాగా ఉబ్బిపోతూ ఉంటుంది. కాబట్టి ఏంటి, ఆ ఎక్స్ట్రా ఏదైతే నీరు ఉందో అధికంగా ఉన్న నీటిని బయటికి విడుదల చేయవలసిన అవసరం అనేది ఎంతైనా ఉంది. కాబట్టి మనము ఈ విసర్జన అనే ప్రక్రియలో మనం చాలా వరకు నీటిని బయటికి తీసివేయడం జరుగుతూ ఉంటుంది. అట్లానే కొంత నీరైతే కనుక చెమట రూపంలో బయటికి వచ్చేస్తూ ఉంటుంది. అయాన్ల సమతుల్యతలో మార్పు రావడం. సమతుల్యత అంటే ఏంటి చూడండి, దేహంలోని వివిధ భాగాలలోని ద్రవాల గాఢతను స్థిరంగా ఉంచడాన్ని సమతుల్యత అంటారు. అంటే ఏంటి, మన శరీరంలో ఏ ఏ ద్రవాలు ఎంత గాఢతలో ఉండాలి అనేది చూసుకొని వాటిని స్థిరంగా ఉంచడం అన్నమాట. దాన్ని ఏమంటారు అంటే సమతుల్యత అంటారు. ఓకే, మన శరీరంలో ఉత్పన్నమయ్యే వ్యర్థ పదార్థాల్లో కార్బన్ డయాక్సైడ్, నీరు, నత్రజని సంబంధిత వ్యర్థాలైన అమ్మోనియా, యూరియా, యూరిక్ ఆమ్లం, పైత్యరస వర్ణకాలు, అదనపు లవణాలు మొదలైనవన్నీ కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా ఏంటి అంటే మన శరీరంలో ఏర్పడే వ్యర్థ పదార్థాలు. వ్యర్థ పదార్థం అంటే ఏంటి, మన శరీరానికి పనికిరాని పదార్థాన్ని ఏమంటారు, వ్యర్థ పదార్థం అంటారు. అంటే మన శరీరము దాని యొక్క ఉపయోగం అనేది మన శరీరానికి లేదు కాబట్టి దాన్ని ఏం చేయాలి, ఖచ్చితంగా బయటికి పంపించాలి. అటువంటి వాటిని వ్యర్థ పదార్థాలు అంటారు అన్నమాట. సో ఈ వ్యర్థ పదార్థాల్లో ఏమేమి చెప్పుకోవచ్చు మనం, ఉదాహరణగా కార్బన్ డయాక్సైడ్, నీరు. కార్బన్ డయాక్సైడ్ అనేది ఎక్కడ మనకి బయటికి విడుదల అవుతుంది, శ్వాసక్రియలో మనము బయటికి విడుదల చేసేది ఏంటి, కార్బన్ డయాక్సైడ్. అట్లానే నీరు, నత్రజని సంబంధ వ్యర్థాలైన అమ్మోనియా, యూరియా, యూరిక్ ఆమ్లం, పైత్యరస వర్ణకాలు, ఇవన్నీ కూడా మనకి ఆహారం జీర్ణమైనప్పుడు ప్రోటీన్ సింథసిస్, ప్రోటీన్ల సంశ్లేషణ జరిగేటప్పుడు కొన్ని రకాల అమైనో ఆమ్లాలు ఇవి ఏర్పడుతూ ఉంటాయి అన్నమాట. రకరకాల పదార్థాలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. సో ఈ వ్యర్థ పదార్థాలన్నింటిలోనూ ఏది విషతుల్యమైనది అంటే అమ్మోనియా అనేది చాలా ప్రమాదకరమైనది, విషతుల్యమైనది అనమాట. ఈ వ్యర్థాలన్నీ శరీరంలో ఎక్కడ తయారవుతున్నాయి, ఎక్కడ ఉంటాయి, అసలు అసలు ఎందుకు తయారవుతున్నాయి, ఇవన్నీ కూడా మనము ఇప్పుడు నేర్చుకుందాం. ఇప్పుడు మీకు ఒక టేబుల్ చూపించడం జరుగుతుంది. అందులో ఒక వ్యక్తికి సంబంధించిన రక్త పరీక్ష మరియు మూత్ర పరీక్షల రిపోర్ట్లను పరిశీలించండి. రక్తం మరియు మూత్రంలోనూ ఏ ఏ పదార్థాలు ఉన్నాయో తెలుసుకోండి. ఓకే, చూడండి, ఇప్పుడు ఇక్కడ మీకు ఇది కూడా మీ టెక్స్ట్ బుక్ లో ఇచ్చిన టేబుల్ అన్నమాట. Department of biochemistry, specimen plasma, serum, రక్తం. దీని గురించి మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది, మన రక్తంలో ఏమేమి ఉన్నాయి అని చెప్పేసి. సో గ్లూకోజ్ ఫాస్టింగ్, ఇక్కడ మీకు పక్కన ఆ నెంబర్ అనేది మిమ్మల్ని ఏ ఎగ్జామ్ లోనూ ఎప్పుడూ అడగలేదు కాబట్టి మీరు ఈ నెంబర్స్ అన్ని చూసి మీరు భయపడకండి. అంటే గ్లూకోజ్ ఎయిటీ టూ ఉండాలి, సాధారణ స్థాయి ఎంత అని అడగడం కానీ, లేకపోతే సోడియం ఎంత ఉంది అదెంత అని కానీ, ఇలాంటి ప్రశ్నలు మిమ్మల్ని ఎగ్జామ్ లో అడగరు. కానీ ఎందుకు అంటే ఇది ఓకే, మన రక్తంలో ఇవన్నీ ఉంటాయా, ఇందులో కొన్ని వ్యర్థ పదార్థాలు ఉన్నాయా అనే ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వడం కోసం మాత్రమే ఈ పట్టిక ఇవ్వడం జరిగింది. ఓకే, గ్లూకోజ్ ఫాస్టింగ్ లో ఎంత ఉంది? Eighty two. సాధారణంగా ఉండాల్సింది ఎంత? సిక్స్టీ టు హండ్రెడ్. అంటే అక్కడ ఏంటి, నార్మల్ గానే ఉంది, అవునా, సాధారణంగానే ఉంది ఇక్కడ రిపోర్ట్ ప్రకారము. సోడియం ఎంత ఉంది? One thirty seven. ఎంత ఉండాలి? One thirty five to one forty five అనేది సాధారణ స్థాయి, అంతే ఉంది. Potassium four four point one zero ఉంది. ఇక్కడ ఎంత ఉండాలి? Normal three point five to five ఉండాలి. సో అది కూడా నార్మల్ గానే ఉంది. క్లోరైడ్స్ వన్ నాట్ వన్ ఉండా ఉంది, ninety five to one nought six అనేది సాధారణ స్థాయి. యూరియా ట్వంటీ నైన్ ఉంది, ఫిఫ్టీన్ టు ఫార్టీ అనేది సాధారణ స్థాయి. సో ఈ పట్టికని మీరు అంతా కూడా ఒకసారి పరిశీలించండి. ఇక్కడ క్రియాటినిన్, క్రియాటినిన్ చూడండి ఎంత ఉంది? టూ పాయింట్ ఎయిట్ ఉంది. సాధారణంగా ఉండాల్సింది ఎంత? Zero point six to one point five ఉండాలి. అంటే ఏంటి, అక్కడ మన బ్లడ్ లో క్రియాటినిన్ అనేది సాధారణ స్థాయిని మించి ఉంది. అంటే అదేంటి, ఆ ఎక్స్ట్రా ఉన్నది ఖచ్చితంగా ఏం చేయబడాలి? బయటకి పంపించబడాలి. ఎంత ఉండాలి? Zero point six to one point five ఉండాలి. కానీ ఎంత ఉంది? టూ పాయింట్ ఎయిట్ ఉంది. అంటే ఏంటి, అక్కడ కొంచెం ఎక్కువగా ఉంది కాబట్టి దాన్ని బయటికి పంపించాల్సిన అవసరం అనేది ఉంది. అట్లానే యూరిక్ ఆమ్లం చూడండి సెవెన్ పాయింట్ ఫైవ్ జీరో ఉంది. ఎంత ఉండాలి? Normal three point zero to five point zero ఉండాలి. అంటే అది కూడా ఎంత ఉంది? కొంచెం ఎక్స్ట్రా ఉంది. యూరిక్ ఆమ్లం అనేది కూడా మన సాధారణ స్థాయిని మించి ఉంది. కాబట్టి ఈ క్రియాటినిన్, యూరిక్ ఆమ్లం అనేది ఏం చేయబడాలి? బయటకి పంపించబడాలి. అలానే టోటల్ కొలెస్ట్రాల్ ఇది కూడా కొంచెం ఎక్కువగానే ఉంది, టూ ట్వంటీ వన్ ఉంది, one fifty to two hundred ఉండాలి. అట్లానే ట్రైగ్లిజరైడ్స్ అది నార్మల్ గానే ఉంది, కాల్షియం నార్మల్ గానే ఉంది, ఫాస్ఫరస్ కూడా నార్మల్ గానే ఉంది, బైలిరూబిన్ బైలిరూబిన్ కూడా నార్మల్ గానే ఉంది, proteins seven point two zero అది కూడా నార్మల్ గానే ఉంది. నెక్స్ట్ ప్రోటీన్లు okay, albumin four point six. అంటే ముఖ్యంగా ఇక్కడ మనకి ఈ పట్టికలో రక్తంలో సాధారణ స్థాయిని మించి ఉన్నవి ఏమేమి ఉన్నాయి ఇక్కడ మనకి అంటే క్రియాటినిన్ ఒకటి కనిపించింది, అట్లానే యూరిక్ ఆమ్లము కనిపించింది, కొలెస్ట్రాల్ కూడా కొద్దిగా ఎక్కువగా ఉంది. సో ఇవి ముఖ్యంగా సాధారణ స్థాయిని మించి ఉన్నాయి మన రక్తంలో. మన బ్లడ్ టెస్ట్ చేసినట్టయితే అందులో ఒక మనిషిది, మనది అంటే నాది మీది అని కాదు, ఒకరిది తీసుకొని బ్లడ్ టెస్ట్ చేస్తే గనక అలా వచ్చిందనమాట రిపోర్ట్. అదే వ్యక్తికి మళ్ళీ ఏం చేశారు, మూత్ర పరీక్ష, ఓకే, యూరిన్ టెస్ట్ అనేది చేశారనమాట. ఆ మూత్ర పరీక్షలో చూడండి ఏమేమి వచ్చింది, ఆ ప్రోటీన్స్ నైంటీ, సాధారణ స్థాయి hundred, okay, creatinine two point seven, one to టూ ఉండాలి. అంటే ఇక్కడ ఏము ఏముంది ఇక్కడ ఎక్స్ట్రా క్రియాటినిన్ అనేది విడుదల చేయబడింది, అట్లానే ఎక్కువగా ఉందన్నమాట, ఉండాల్సిన దానికంటే ఎక్కువగా ఉంది, సాధారణంగా ఉండాల్సిన దానికంటే. కాల్షియం కూడా ఎక్కువగానే ఉంది, ఫాస్ఫరస్ నార్మల్ గా ఉంది, యూరిక్ ఆమ్లం కూడా ఎక్కువగా ఉంది, సోడియం, పొటాషియం, ఆస్మోలారిటీ, గ్లూకోజ్ ఇవన్నీ కూడా నార్మల్ గానే ఉన్నాయి, క్లోరైడ్స్, మళ్ళీ యూరియా అనేది ఎక్కువగా ఉంది. ఇక్కడ చూసినట్టయితే సాధారణ స్థాయిని మించి ఉన్నవి ఏమేమిటి అని అడిగినట్లయితే ఇక్కడ ఈ పట్టిక ప్రకారం మీకు ఏం కనిపిస్తున్నాయి? క్రియాటినిన్ కనిపిస్తుంది, అట్లానే ఆ కాల్షియం కనిపిస్తుంది, ఇంకా యూరిక్ ఆమ్లం కనిపిస్తుంది, క్లోరైడ్స్ క్లోరైడ్స్ నార్మల్ గానే ఉన్నాయి, యూరియా కనిపిస్తుంది. అవునా? ఏం లేదు, జస్ట్ ఈ పట్టికను బట్టి మీకు ఏది సాధారణ స్థాయి, ఇప్పుడు మనం మనకి ఆ రిపోర్ట్ లో ఎంత వచ్చింది అనేది తెలుసుకోగలిగితే చాలన్నమాట. ఈ పట్టికని మీకు ఎగ్జామ్ లో ఇచ్చేసి దీనికి సంబంధించిన ప్రశ్నలు ఏమైనా అడిగినప్పుడు మీరు ఆన్సర్ చేయడానికి వీలుగా ఉంటుంది. అంటే ఏది ఎక్కువ ఉంది, సాధారణ స్థాయిని మించి ఏది ఉంది అనేది గుర్తించగలిగినట్లయితే వీటికి సంబంధించిన ఏ ప్రశ్నకైనా మీరు జవాబు రాసేయచ్చు. నెక్స్ట్, ఇరవై నాలుగు గంటల మూత్ర పరీక్ష అనగా ఒక వ్యక్తి నుండి ఇరవై నాలుగు గంటల్లో సేకరించిన మొత్తం మూత్రంలో నుండి హండ్రెడ్ టు వన్ ఫిఫ్టీ మిల్లీలీటర్ల మూత్రం నమూనాగా తీసుకొని దాన్ని పరీక్ష చేస్తారు. ఓకే, ఇక్కడ రక్తంలో ఉన్న పదార్థాలు ఏమిటి, మూత్రంలో ఉన్న పదార్థాలు ఏవి, రక్తం మరియు మూత్రం రెండింటిలోనూ ఉన్న పదార్థాలు ఏమిటి, చాలా పదార్థాలు రక్తం మూత్రం రెండింటిలోనూ ఉన్నాయి ఎందుకు, రక్తం మరియు మూత్రాలలో సాధారణ స్థాయిని మించి ఉన్న పదార్థాలు ఏమిటి, ఏవేని పదార్థాలు సాధారణ స్థాయిని మించి ఉంటే ఏం జరుగుతుంది, ఏ ఏ పదార్థాలను శరీరం నుండి తొలగించవలసిన అవసరం ఉన్నదో పేర్కొనండి. ఇప్పుడు మీకు ఆ టేబుల్ ఇచ్చేసి ఇలాంటి క్వశ్చన్స్ అడిగే అవకాశం ఉంటుంది ఎగ్జామ్ లో. అడిగినప్పుడు మీరు వీటికి వన్ బై వన్ మనం ఆన్సర్ చూద్దాము, మీరు నేర్చుకోండి. పట్టికను చూసి ఈజీగా రాసేయచ్చు. ఇక్కడ మీరు సొంతంగా రాయాల్సిన అవసరం కూడా ఏదీ లేదు పెద్దగా. సో అక్కడ పట్టికను పట్టేసి మీరు రాయొచ్చు అనమాట. రక్తంలో ఉన్న పదార్థాలు ఏమిటి? ఫస్ట్ క్వశ్చన్ చూసినట్లయితే రక్తంలో ఉన్న పదార్థాలు ఏమిటి? రక్తంలో ఉన్న పదార్థాలు sodium, glucose, sodium, potassium, chloride, urea, creatinine, uric ఆమ్లం, cholesterol, triglycerides, calcium, phosphorus, bilirubin, proteins మరియు ఆల్బుమిన్. ఇవన్నీ కూడా రక్తంలో, అంటే ఏం లేదు, జస్ట్ ఆ టేబుల్లో బ్లడ్ లో ఏ ఏ పదార్థాలు ఉన్నాయి రక్తంలో అనేది ఇక్కడ చూడండి. మీరు ఇక్కడ చూసినట్టయితే ఈ పట్టిక ప్రకారంగా మీరు ఏం చేయొచ్చు, ఇవన్నీ ఇక్కడ మీకు ఇది మూత్రం కదా, బ్లడ్ చూ రక్తం చూద్దాము. సో ఈ టేబుల్ ఈ టేబుల్లో ఇక్కడ లెఫ్ట్ సైడ్ మనకు కనిపి కనిపిస్తూ ఉన్నాయి కదా, ఇవన్నీ వరుసగా రాసేసినట్టయితే మీకు ఆన్సర్ వచ్చేసినట్టే, అవునా? అంటే రక్తంలో ఉన్న పదార్థాలు ఏంటి అంటే ఇక్కడ ఉన్నవన్నీ కూడా మీరు రాసినట్లయితే రక్తంలో ఉన్న పదార్థాలు ఏంటి అనేది మీకు తెలుసు అనేది అర్థమైపోతుంది. ఓకే, అవే ఇక్కడ రాయడం జరిగింది. నెక్స్ట్, మూత్రంలో ఉన్న పదార్థాలు ఏమిటి? మూత్రంలో ఉన్న పదార్థాలు protein, creatinine, calcium, phosphorus, uric ఆమ్లం, sodium, potassium, glucose, chlorides, urea. ఇవన్నీ ఇవన్నీ కూడా ఎందులో ఉన్న పదార్థాలు? మూత్రంలో ఉన్న పదార్థాలు. మూత్రంలో ఉన్న పదార్థాలు అంటే కూడా మీకు ఒక టేబుల్ ఇవ్వడం జరిగింది కదా, ఈ టేబుల్ అన్నమాట. ఈ టేబుల్లో మీకు ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఏమేమి కనిపిస్తున్నాయో ఇవన్నీ రాసినట్టయితే కలిపి అదే మూత్రంలో ఉన్న పదార్థాలు. అంటే ఈ టేబుల్ ని బట్టి మీరు ఈజీగా రాసేయగలుగుతున్నారు కదా, కాబట్టి చాలా సింపుల్ గానే ఉంటుంది ఇక్కడ వరకు కూడా. నెక్స్ట్, రక్తం మరియు మూత్రం రెండింటిలోనూ ఉన్న పదార్థాలు ఏమిటి? వాటిలో ఉన్న పదార్థాలు వీటిలో ఉన్న పదార్థాలు ఏంటి అంటే రక్తం మూత్రం రెండింటిలోనూ ఉంది ప్రోటీన్స్, క్రియాటినిన్, యూరిక్ ఆమ్లం, గ్లూకోజ్, సోడియం, పొటాషియం వంటి లవణాలు, యూరియా, యూరిక్ ఆమ్లం వంటి పదార్థాలు ఉన్నాయి. అందులో ఇందులో అంటే మూత్రంలోను రక్తంలోను కలిపి అందులో ఉండాలి, ఇందులో ఉండాలి, రెండిట్లోనూ కామన్ గా ఉమ్మడిగా ఉన్న పదార్థాలు ఏంటి? రక్తంలో ఉండాలి అదే పదార్థము, మూత్రంలోనూ ఉండాలి. అవేంటో మీరు ఆ టేబుల్ ని చూసి జాగ్రత్తగా చూసినట్టయితే మీరు ఆన్సర్ ని రాసేయచ్చు అనమాట. రక్తం మరియు మూత్రం రెండింటిలోనూ ఉన్న పదార్థాలు ఏంటి అంటే రక్తం మూత్రం రెండింటిలోనూ ఉన్న పదార్థాలు ప్రోటీన్స్, క్రియాటినిన్, యూరిక్ ఆమ్లం, గ్లూకోజ్, సోడియం, పొటాషియం వంటి లవణాలు, యూరియా, యూరిక్ ఆమ్లం వంటి పదార్థాలు ఉన్నాయి. ఆ రెండు టేబుల్స్ ని బట్టి మీరు దీన్ని కూడా సింపుల్ గానే రాసేయచ్చు. నెక్స్ట్, చాలా పదార్థాలు రక్తం మరియు మూత్రం రెండింటిలోనూ ఉన్నాయి. ఎందుకు? మూత్రం రక్తం వడపోత వల్ల ఏర్పడుతుంది. అంటే ఏంటి? మూత్రం అనేది యూరిన్ అంటాం కదా, అది రక్తం వడపోత వల్ల ఏర్పడుతుంది. రక్తంలోని పదార్థాలను తొలగించడం వల్ల మూత్రం ఏర్పడుతుంది. కావున మూత్రంలోని పదార్థాలు రక్తంలో కనిపిస్తాయి. ఎందుకని చాలా పదార్థాలు రక్తం మరియు మూత్రం రెండింటిలోనే ఎందుకున్నాయి? అవి అక్కడ ఉన్నాయా ఇక్కడ కూడా ఉన్నాయి? ఎందుకు అంటే అసలు ఈ మూత్రం అనేది దేని వల్ల ఏర్పడుతుంది అంటే మన శరీరంలో ఉండే రక్తం అనేది మొత్తం కూడా వడపోత చేయబడుతూ ఉంటుంది అనమాట. అంటే మలినాలు అనేవి వేరు చేయబడుతూ ఉంటాయి. సో ఈ మలినాలను వేరు చేసే వ్యవస్థ అనేది ఎక్కడుంది అంటే మన మూత్రపిండాలు ఈ పనిని చేస్తూ ఉంటాయి. మూత్రపిండాలు చేసే పని ఏంటి? మూత్రాన్ని వడపోయడం అన్నమాట. రక్తం రక్తాన్ని వడపోసి మూత్రాన్ని తయారయ్యేలా చేసే వ్యవస్థ అనేది ఎక్కడుంది అంటే మన మూత్రపిండాల్లో, మన శరీరంలోని మూత్రపిండాల్లో జరుగుతూ ఉంటుంది అనమాట. కాబట్టి అసలు ఈ మూత్రం అనేది దేని వల్ల ఏర్పడింది అనగానే మీరు ఏం చెప్పాలి? మూత్రం అనేది రక్తం వడపోత వల్లనే ఏర్పడింది. రక్తంలోని పదార్థాలను తొలగించడం వల్ల మూత్రం ఏర్పడుతుంది. కావున మూత్రంలోని పదార్థాలు రక్తంలో కూడా కనిపిస్తాయి.
నెక్స్ట్, రక్తం మరియు మూత్రంలో సాధారణ స్థాయిని మించి ఉన్న పదార్థాలు ఏమిటి? ఏమేమి ఉన్నాయి? రక్తంలోను మూత్రంలోను ఉండాల్సిన దానికంటే ఎక్కువగా ఏమేమి ఉన్నాయి? మనం ఆ టేబుల్ ఇందాక చెప్పుకునేటప్పుడు మనము సాధారణ స్థాయి ఎంత ఉంది, దానికంటే ఎక్కువ ఏది ఉంది అనేది మనము ఆల్రెడీ ఇందాక చెప్పుకున్నాం కదా. కాబట్టి మీరు ఆ పట్టికని గమనించినట్లయితే మీరు దీని ఆన్సర్ కూడా ఈజీగా చెప్పేయచ్చు. కాల్షియం, యూరిక్ ఆమ్లం, యూరియా వంటి పదార్థాలు మూత్రంలోను, క్రియాటినిన్, ఆ యూరిక్ ఆమ్లం, కొలెస్ట్రాల్ వంటి పదార్థాలు రక్తంలోను సాధారణ స్థాయిని మించి ఉన్నాయి. అంటే ఏమేమి ఉన్నాయి మూత్రంలో సాధారణ స్థాయిని మించి? కాల్షియం, యూరిక్ ఆమ్లం, యూరియా ఉన్నాయి. అట్లానే క్రియాటినిన్, యూరిక్ ఆమ్లం, కొలెస్ట్రాల్ ఇవన్నీ కూడా రక్తంలో సాధారణ స్థాయిని మించి ఉన్నాయి. అక్కడ మనకి చివరికి రైట్ సైడ్ లాస్ట్ కాలంలో ఏమి ఇచ్చారు? సాధారణ స్థాయి ఎంతో ఇచ్చారు. సో సాధారణ స్థాయిని మించి ఏమేమి ఉన్నాయి అనేది మీరు పట్టికను బట్టి ఈజీగా రాసేయచ్చు అన్నమాట. ఏవైనా పదార్థాలు సాధారణ స్థాయిని మించి ఉంటే ఏం జరుగుతుంది? ఏవైనా పదార్థాలు సాధారణ స్థాయిని మించి ఉంటే ఆరోగ్య సమస్యలు ఏర్పడతాయి. అలానే వ్యాధులకు కారణమవుతాయి. అంతేకాకుండా శరీరంలోని అవయవాలకు హాని కలిగిస్తాయి. ఎందుకని మనము ఈ వ్యర్థాలన్నింటినీ బయటకు పంపించేసేయాలి? అసలు సాధారణ స్థాయి అంటే ఏంటి, దానికంటే మించి ఉంటే అసలు ఏంటి అనేది మనము ఎందుకు చెప్పుకుంటున్నాము అంటే, ఏవైనా పదార్థాలు సా సాధారణ స్థాయిని మించి ఉంటే అసలు ఏం జరుగుద్ది మనకి అనేది మీకు తెలియాలి కదా. ఎందుకని వీటిని బయటకు పంపించేస్తుంది మన శరీర వ్యవస్థ అనేది మీకు తెలియాలి కదా. కాబట్టి ఏం జరుగుద్ది అంటే అది సాధారణ స్థాయిని మించి ఉంటే ఆ ఆరోగ్య సమస్యలు అనేవి ఏర్పడతాయి. అంటే మనము ఆరోగ్యంగా ఉండమన్నమాట. మనకి ఏదో ఒక సమస్య అనేది ఏర్పడుతూ ఉంటుంది, ఆరోగ్య సమస్య. అలానే వ్యాధులకు కారణమవుతాయి. ఏమవుతుంది ఇప్పుడు కిడ్నీ అనేది ప్రాబ్లం వచ్చింది అనుకోండి, అది సరిగ్గా పనిచేయలేదు అనుకోండి, మొత్తం కూడా మన మన శరీరంలో అన్ని వ్యవస్థలు ఆగిపోతాయి కదా. అంటే ఒకటి సక్రమంగా పనిచేయనప్పుడు అక్కడ ఇంకొక దాని మీద ఎఫెక్ట్ అనేది పడుతుంది. దానివల్ల రకరకాల వ్యాధులు అనేవి, దీర్ఘకాలిక వ్యాధులు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా శరీరంలోని అవయవాలు కూడా హాని కలిగిస్తాయి. ఇప్పుడు ఆ కిడ్నీ పాడైపోతే ఏమవుతుంది, ఇంకా అది అది ఆ అవయవం అనేది పాడైపోయినట్టే కదా, దానికి హాని అనేది కలిగినట్టే కదా. సో ఈ రకంగా మనము సాధారణ స్థాయిని మించి ఏ పదార్థాలు కూడా మన శరీరంలో ఉండకూడదు. సో అందుకని ఏమవుతుంది అంటే ఇవన్నీ కూడా సాధారణ స్థాయిని మించి ఉన్నాయన్నీ కూడా బయటికి వ్యర్థ పదార్థాలుగా బహిష్కరించబడుతున్నాయి. అంటే ఏంటి, బయటికి పంపించబడుతున్నాయి, వ్యర్థ పదార్థాలలాగా బయటికి పంపించేయబడుతూ ఉన్నాయన్నమాట. నెక్స్ట్, ఏ ఏ పదార్థాలను శరీరం నుండి తొలగించవలసిన అవసరం ఉందో పేర్కొనండి. ఏ ఏ పదార్థాలు మన శరీరం నుంచి తీసేయాలి ముఖ్యంగా అంటే కార్బన్ డయాక్సైడ్, నీరు మరియు నత్రజని సంబంధ పదార్థాలైన అమ్మోనియా, యూరియా, యూరిక్ ఆమ్లం వంటి వ్యర్థ పదార్థాలను శరీరం నుండి తొలగించవలసిన అవసరం ఉంది.
ఈ కార్బన్ డైఆక్సైడ్ నీరు అనేది ఎక్కడ ఏర్పడుతున్నాయి? మనకి శ్వాస వ్యవస్థలో ఏర్పడే వ్యర్థ పదార్థాలు ఇవి, అవునా? శ్వాస వ్యవస్థలో కూడా ఏం ఏర్పడుతుంది? మనం ఆక్సిజన్ తీసుకుని కార్బన్ డైఆక్సైడ్ ని విడుదల చేస్తూ ఉన్నాం కదా. సో అది కూడా బయటకు పంపించేయాలి. అలానే నత్రజని సంబంధ పదార్థాలైన అమ్మోనియా, యూరియా, యూరిక్ ఆమ్లం ఇలాంటి పదార్థాలన్నీ కూడా మన శరీరం నుంచి బయటికి పంపించేయబడాలి. లేదంటే కనుక మన శరీరానికి హానిని కలుగజేస్తాయి. అలానే మన శరీరంలోని కొన్ని అవయవాలు దెబ్బతింటాయి. కాబట్టి వీటన్నింటినీ కూడా మనం వ్యర్థ పదార్థాన్ని బయటికి తప్పకుండా పంపించేస్తూ ఉండాలి. నెక్స్ట్, ఎక్కడ నుండి ఈ పదార్థాలను తొలగించాలి? ఊపిరితిత్తుల నుండి కార్బన్ డైఆక్సైడ్ మరియు నీరు బయటకు వెలువడుతుంది. అలానే కొంత నీరు చెమట రూపంలో శరీరంలో నుండి బయటకు వెళుతుంది. విసర్జక వ్యవస్థ ద్వారా నత్రజని సంబంధ వ్యర్థాలు, లవణాలు మరియు అధిక నీరు బయటికి తొలగించబడుతుంది. ఏ ఎక్కడి నుండి ఈ పదార్థాలన్నీ బయటకు తొలగించబడుతున్నాయి అంటే బయటికి వచ్చేస్తున్నాయి, బయటికి వెళుతున్నాయి అంటే ఊపిరితిత్తులు, మన శరీరంలో శ్వాస వ్యవస్థలో ఊపిరితిత్తులు ఉన్నాయి కదా. శ్వాసక్రియ అనేది నిర్వహించే అవయవాలు ఏంటి మన శరీరంలో? ఊపిరితిత్తులు. కాబట్టి ఈ ఊపిరితిత్తుల నుండి కార్బన్ డైఆక్సైడ్ అట్లానే నీరు అనేది బయటకు వచ్చేస్తుంది. అట్లా కొంత నీరు ఇంకా చెమట రూపంలో శరీరం నుండి బయటకు వెళ్తుంది. మన శరీరం మన చర్మం ద్వారా కొంత నీరు ఎలా బయటికి వ్యర్థ పదార్థాలను బయటికి పంపించేస్తూ, దాంతోపాటు నీరు అంటే వ్యర్థ పదార్థ ఆ చెమట అనేది ఏంటి? వ్యర్థ పదార్థాలతో కూడిన నీరు అన్నమాట. ఆ నీరు చెమట రూపంలో బయటికి పంపించేస్తూ ఉంటుంది మన శరీరం. అట్లానే విసర్జక వ్యవస్థ ద్వారా నత్రజని సంబంధ వ్యర్థాలు. విసర్జక వ్యవస్థ అంటే ఏంటి? మన మూత్రపిండాలకు సంబంధించిన వ్యవస్థ అన్నమాట. సో ఈ వ్యవస్థ ఏం చేస్తుంది అంటే నత్రజని సంబంధ వ్యర్థాలు, ఇంకా లవణాలు మరియు అధిక నీరు వీటన్నింటినీ కూడా బయటికి పంపించేస్తుంది. ఇందాక చెప్పుకున్నాం కదా, నత్రజని సంబంధ పదార్థ వ్యర్థాలు అంటే అమ్మోనియా, యూరియా, యూరిక్ ఆమ్లం ఇలాంటివన్నీ కూడా వీటన్నింటినీ కూడా బయటికి పంపించే వ్యవస్థ ఏంటి? విసర్జక వ్యవస్థ. కార్బన్ డైఆక్సైడ్ ని ఆ, నీటిని బయటకు పంపించే వ్యవస్థ ఏంటి? శ్వాస వ్యవస్థ. అంటే ఊపిరితిత్తులు ఆ పని చేస్తున్నాయి. ఇక్కడ విసర్జక వ్యవస్థలోని ఆ మూత్రపిండాలు ఈ వ్యర్థాలను బయటకు పంపించేస్తూ ఉన్నాయన్నమాట. సో ఇందాక మనం చెప్పుకున్న టాపిక్ ఇక్కడితో అయిపోయింది ఈ టాపిక్. సో నెక్స్ట్ రేపు ఇంకొక టాపిక్ తో మళ్ళీ కలుద్దాం. వీలైతే కనుక ఈరోజు మళ్ళీ నేను నెక్స్ట్ టాపిక్ తో కలుస్తాను, లేదంటే కనుక రేపు. Okay children, okay, bye bye. ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి ఇదే టాపిక్ చెప్పడం జరుగుతుంది.
ఇంకేమన్నా డౌట్స్ ఉన్నాయా తెలుగు మీడియం పిల్లలకి? ఎస్, ఎవరు అడుగుతున్నారు? వీరరాఘవ, అవునా? వీరరాఘవ అయినా వీరరాఘవ రాజు. ఆ, ఉంది రాజు, ఈరోజు క్విజ్ ఉంది, ఎయిట్ ఓ క్లాక్కి క్విజ్ ఉంది, రెస్పిరేషన్ లెసన్ నుంచి ఉంది. అట్లానే రేపు ఎయిట్ ఓ క్లాక్కి క్విజ్ అనేది మీకు ఆ, ఇప్పుడు చెప్పుకున్న టాపిక్ నుంచి ఉంటుంది. అంటే ఏంటి? విసర్జన వ్యవస్థ, ఎక్స్క్రేటరీ సిస్టమ్ నుంచి మీకు ఆ, రేపటి నుంచి క్విజ్ అనేది ఉంటుంది. ఈ రోజుకి రెస్పిరేషన్ లెసన్ నుంచి మీకు క్విజ్ ఎయిట్ ఓ క్లాక్కి ఉంటుంది. ఓకే, ఇంకా okay okay children, thank you, bye bye, have a nice time. ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం వాళ్ళు రెడీగా ఉండండి.